హాయ్ వైటీ ఫ్యామిలీ, అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. సో పూజ చేసేటప్పుడు క్లిప్ తీద్దాం అనుకున్నాను, బట్ మా హస్బెండ్ పూజ చేసేటప్పుడు షర్ట్ వేసుకోలేదు, ఇంకా అందుకే క్లిప్ తీయలేదన్నమాట. సో అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకెక్కడికి వెళ్ళట్లేదని నేను జస్ట్ సింపుల్గా టాప్ వేసుకున్నాను అనమాట. ఈ టాప్ వచ్చేసి నేను కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాను 250 పెట్టేసి. అండ్ మా హస్బెండ్ మా ఎంగేజ్మెంట్ షర్ట్ వేసుకున్నారు.
కవర్ hi చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. హ్యాపీ శ్రీరామ నవమి.
కవర్ తీనన్నా ఇంకా
లక్కీ డ్రెస్ బాగుంది. లక్కీ డాడీ డ్రెస్ కూడా బాగుంది. డాడీ డ్రెస్ ఎప్పుడుదో చెప్పు. మనం డ్రెస్ ఎవరు తెచ్చినా?
నేనే తెచ్చుకున్నా.
ఎప్పుడు తెచ్చుకున్నాను?
నువ్వు అప్పుడు తెచ్చుకున్నా, మా పెళ్ళి ఎంగేజ్మెంట్ తెచ్చుకున్నా.
ఇంకా 2 డేస్ ఉంది లక్కీ మా ఎంగేజ్మెంట్ డేకి.
పూజ చేసిన కొద్దిసేపటికి అయితే ఇంకా ప్రసాదం తిన్నాము. నేను సో ప్రసాదంలోకి కొన్ని శనగలు ఉంటే శనగలు ఉడకబెట్టాను అనమాట. అండ్ పులిహోర చేశాను. సో నేను ఇంకా లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే గుడిలో పెడతారు కదా, అక్కడ తిందాం అనుకున్నాను. సో ఇది వచ్చేసి మా ప్రసాదం అండ్ టిఫిన్ అనమాట, గుగ్గిళ్ళు అండ్ పులిహోర. సో మీరు ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా తీర్థం తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వచ్చాము. టెంపుల్కి మధ్యాహ్నం టైంలో వచ్చాము, భోజనాల టైం అప్పుడు. ఎందుకంటే లక్కీ ఇంకా తినగానే ఇంకా తనకి స్లీపింగ్ టైం అయిందనమాట. సో అందుకే పడుకుంది, ఇంకా రాలేకపోయాము. ఇంకా ఎలాగో భోజనాలకు వెళ్తాం కదా, అప్పుడు దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా అప్పుడు అయితే వచ్చాము. సో ఇంకా స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా మేము భోజనం తినేసి ఇంకా ఇంటికి వెళ్ళాము. ఇక్కడ ఫుడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచిగా బగారా రైస్, పప్పు, వంకాయ కర్రీ, పులిహోర, కీర అండ్ ప్రసాదం అనమాట. చాలా మినిమంగా ఉంది, నీట్గా ఉంది, టేస్టీగా కూడా ఉన్నాయి. సో ఎక్కువ పెట్టేసి టేస్ట్గా లేకుండా కాకుండా మంచిగా తక్కువ పెట్టినా నీట్గా ఉందన్నమాట. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. అండ్ లక్కీకి లాస్ట్లో మజ్జిగ వేసి తినిపించారనమాట, ఎండ కదా అనేసి. సో తిన్నాక ఇంక ఎండ కొడుతుందని కాసేపు గుడిలోనే ఉండి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నేను ఉగాది కూడా ఉంటే ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, బట్ క్లిప్స్ డిలీట్ అయ్యాయి. సో అంతే, బాయ్ బాయ్.